Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోలో 56 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 72,000 రూపాయల శాలరీ ఉంటుంది. 21 నుండి 37 సంవత్సరాలు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు మరియు ఖాళీల వివరాలు, విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ 2కు సంబంధించి టోటల్గా 37 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 12 వేకెన్సీస్ ఉన్నాయి. 37 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. అన్రిజర్వ్ కేటగిరీలో 5 ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 వేకెన్సీ ఉంది. BE, BTech, BSc engineering chemical విభాగంలో కంప్లీట్ చేసిన వారు అర్హులు. అసోసియేట్ ఇంజనీరింగ్ పోస్ట్ గ్రేడ్ 2కు సంబంధించి టోటల్గా 5 వేకెన్సీస్ ఉన్నాయి. BE, BTech, BSc engineering mechanical విభాగంలో విద్యార్హతలు కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ 2కు సంబంధించి టోటల్గా 6 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3 ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 ఉంది. బీఈ, బీటెక్ ఇంజనీరింగ్ మెకానికల్ విభాగం నుండి కంప్లీట్ చేసి ఉండాలి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ 2కు సంబంధించి BE, BTech engineering chemical, civil, environment, industrial pollution విద్యార్హతలు కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. 2 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ 3కి సంబంధించి 13 వేకెన్సీస్ ఉన్నాయి. BE, BTech, BSc engineering chemical విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్కి సంబంధించి టోటల్గా 4 వేకెన్సీస్ ఉన్నాయి. BE, BTech, BSc engineering electrical నుండి కంప్లీట్ చేసి ఉండాలి. అసోసియేట్ ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 4 వేకెన్సీస్ ఉన్నాయి. BE, BTech, BSc engineering instrumentation నుండి కంప్లీట్ చేసి ఉండాలి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ 3కి సంబంధించి పైపింగ్ విభాగంలో టోటల్గా 5 వేకెన్సీస్ ఉన్నాయి. 41 సంవత్సరాల లోపున్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ 3కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ 3కి సంబంధించి 4 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. BE, BTech, BSc engineering complete చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ 2కి సంబంధించి 80,000 శాలరీ ఇస్తున్నారు ఎక్స్ కేటగిరీ సిటీస్లో అయితే. Why category సిటీస్లో అయితే 76,000 ఉంటుంది. జెడ్ కేటగిరీ సిటీస్లో అయితే 72,000 ఉంటుంది. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ 3కి సంబంధించి ఎక్స్ కేటగిరీ సిటీస్లో 96,000, why category సిటీస్లో 91,200, తర్వాత జెడ్ కేటగిరీ సిటీస్లో 86,400 రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు వెన్యూ వచ్చి ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ వచ్చేసి డేట్ ఇచ్చారు. ఇంజనీరింగ్ ఇండియా లిమిటెడ్ సెక్టర్ 16 గోరేగాంలో ఈ ఎగ్జామ్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. 28వ తేదీ మరియు 5వ తేదీలో ఈ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Engineers India Limited walk in interview conduct చేయడం జరుగుతుంది. అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుచున్నారు. ఏ Government of India undertaking company ఇది. ఇంజనీరింగ్ ఇండియా లిమిటెడ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.